Hello my beautiful people, ఇదైతే హైదరాబాద్లో the beautiful శిల్పారామం అండి. నేనైతే ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాను. మీకైతే మొత్తం చూపిస్తాను. మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేసేయండి. ఇక్కడైతే స్టార్టింగ్లోనే మా వాళ్ళైతే ఫోటోషూట్ అయితే మొదలు పెట్టేశారు మా పిల్లలు. అట్లుంటుంది మరి మా వాళ్ళతోని. చూసారంటే పెద్ద గుర్రం మీద చూడండి ఎంత చక్కగా అయితే ఆమె అయితే కూర్చో రాజు అయితే కూర్చో ఉన్నారు. లోపలైతే ఇంకా the beautiful బ్యూటిఫుల్గా ఎంత మంచిగా ఉంటుందంటే వ్యూ కానీ ఇక్కడ సెట్టింగ్స్ అన్నీ ఇట్లా తయారు చేసినవి. లోపలికి వెళ్ళిపోదాం, చూసేద్దాం. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూసేసేయండి. నిషి హాయ్ చెప్పు.
హాయ్.
ఇప్పుడు మా గైడెన్స్ మొత్తం మా నిషి అనమాట గైడెన్స్ ఇచ్చేది. ఓకేనా? మనమైతే ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోదాం. మమ్మల్ని అయితే ఇక్కడ తీసుకొచ్చింది అయితే మా బావగారండి. ఒకసారి హాయ్ చెప్పండి. అందరూ హాయ్ అని కామెంట్ కూడా చేయండి. ఎందుకంటే the beautiful Shilparao మొత్తం మీరు చూస్తున్నారంటే నాతో పాటు ఆయన వల్లే అనమాట, ఆయన పుణ్యం. సో thanks చెప్పండి, హాయ్ చెప్పండి. ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోదాం. The beautiful Shilparamam లోపలికైతే వచ్చేసామండి. రాగానే మనకైతే మన బుజ్జి బొజ్జ గణపయ్య అయితే ఇక్కడైతే దర్శనం ఇస్తున్నారు. సో ఇంకైతే ఇక్కడ చూసారంటే చిన్న మనకి డాబాలో ఉంటాయి కదా పాకలు, అట్లా అయితే ఉన్నాయి. మొత్తం పాకలు అనమాట. డాబా గుర్తొచ్చేసింది ఒక్కసారిగా.
గుడిసెలు గుడిసెలు
గుడిసెలు గుడిసెలు చాలా బాగుంది.
అంటారు.
ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోదాం. ఇక్కడైతే బ్యాక్ సైడ్ చూసారంటే హైదరాబాద్ పెరల్స్ అంటండి. హైదరాబాద్ రియల్ పెరల్స్. ఒకసారి అయితే దగ్గరికి వెళ్ళి కూడా చూపిస్తాను. మీకు కావాల్సిన పెరల్స్ అన్నీ అయితే ఇక్కడ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ స్టైల్స్లో. వావ్! ఇక్కడ చూసారంటే అమౌంట్ ఉందంటే చాలండి, ఎన్నైనా షాపింగ్ చేసేయచ్చు. అస్సలు మా చిన్ని కన్నయ్యని చూసారంటే ఒకసారి అస్సలు మిస్ చేయను, క్యాప్చర్ చేయాల్సిందే. ఇక్కడ బ్యాక్ సైడ్ చూడండి, మా చిన్ని కన్నయ్యని చూసారంటే ఎంత క్యూట్గా ఉన్నారో. ఇక్కడ వచ్చేసి లంబాడి బొమ్మ, లంబాడి డ్రెస్సులు అనమాట. ఇటు సైడ్ చూసారంటే అన్ని ప్లాజోలు, మిడ్డీలు, మస్తు షాపింగ్ అయితే చేసుకోవచ్చు. ఇవి ఉండాలి. పాప్కార్న్ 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 మీకు ఇష్టమా పాప్కార్న్ అంటే? నాకైతే టైం పాస్ కానప్పుడు ఇష్టం అనమాట. ఇక్కడ చూసారంటే షూ మోడల్ చెప్పులు అయితే చాలా బాగున్నాయి. వావ్, ఎన్ని వెరైటీస్.
ఇక్కడైతే హ్యాండ్లూమ్ హ్యాండ్ బ్యాగ్స్ అండి. హ్యాండ్లూమ్ హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ ఉన్నాయి. కొనకపోయినా అన్నీ చూద్దాం ఒకసారి. ఇక్కడ కూడా అన్ని ట్రెడిషనల్ క్లాత్లతో అయితే స్టిచ్ చేసి హ్యాండ్లూమ్ లాగా అనమాట. ఇక్కడ దుప్పట్టాస్ ఉన్నాయండి. బెస్ట్ ట్రెడిషనల్ చున్నీలు ఉన్నాయి. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. ఒక ప్లెయిన్ డ్రెస్, ప్లెయిన్ టాప్ వేసుకొని ఆ చున్నీలు వేసుకున్నామంటే వేరే లెవెల్. ఇక్కడ మెన్స్ వేర్ నెమలికలు. ఇక్కడ చూసారంటే ఫ్లవర్ వాజులు చూడండి ఎంత క్యూట్ క్యూట్ ఉన్నాయో.
Very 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 beautiful.
Dresses ఇక్కడైతే మీకు చూపించడం కోసం అయితే బ్యాక్ కెమెరా పెట్టేది చూపిస్తున్నాను. ఇవి యాంటిక్ అన్నమాట. యాంటిక్లో చూడండి వెయిట్ అయితే చాలా వెయిట్ అయితే ఉన్నాయి, కానీ డిఫరెంట్గా ఉన్నాయి. కానీ ఇవి మనలాంటి వాళ్ళు వేసుకుంటే ఆ చేతికి మంచిగా అనిపించదేమో, ఎందుకంటే తెల్లగుండే వాళ్ళు వేసుకుంటేనే బాగుంది అంటారు కదా.
నా బొమ్మలు ఎప్పుడు వస్తాయో ఏంటో.
సో కానీ ఏదో యాంటిక్ డిఫరెంట్ స్టైల్లో ఉంటే చూపిస్తున్నా.
నా బొమ్మలు బొమ్మలు
ముట్టుకోకు నాన్న.
బొమ్మలు
కానీ బాగున్నాయండి డిఫరెంట్ స్టైల్స్లో. ఇక్కడ చూసారంటే ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ కూడా చూడండి ఎంత డిఫరెంట్ ఉన్నాయో. ఈ చిన్న బ్యాగ్స్ అయితే అసలు వావ్, ఇదైతే మెటల్ లా ఉంది అసలు. ఇట్లా ఓపెన్ అవుతాయి, ఇట్లా ఓపెన్ అవుతాయి అన్నమాట. మెటల్ లాగా ఉన్నాయి. ఇక్కడ చూసారంటే ఉయ్యాలు చూడండి ఎంత క్యూట్ ఉందో.
పడుకునేది
ఇక్కడ కూడా హైదరాబాద్ పెర రియల్ పెరల్స్ అయితే ఉన్నాయి.
ఇంకా
మన ఫారెన్ అక్క అన్నమాట. ఇక్కడైతే మన ఫారెన్ అక్క అయితే హాయ్ చెప్తారంట మన ఛానల్కి. Thanks అండి, thank you. దమను. కానీ ఒకసారి చూసారంటే షాపింగు, ఇంత షాపింగ్ చేయాలన్న కోరిక ఇచ్చిన దేవుడు నా రాతలో డబ్బులు రాయడం మర్చిపోయాడండి. సో అందుకని కొంచెం ఆలోచిస్తున్నా అనమాట. ఇది చూడండి ఎంత బాగుంది అసలు, వావ్ సూపర్ నచ్చేసింది నాకైతే. కానీ దేవుడు డబ్బులు రాయడం మర్చిపోయాడంట. సో నెక్స్ట్ జన్మకి ఇవన్నీ మైండ్లో పెట్టి పెట్టుకుంటాను. ఇక్కడ చూసారంటే ఫోటో ఫ్రేమ్స్ బ్యూటిఫుల్ అసలు. ఇక్కడైతే కొండపల్లి కొయ్య బొమ్మలు చూసారంటే ఇక్కడ చూడండి ఎంత క్యూట్ క్యూట్ ఉన్నాయో కొండపల్లి కొయ్య బొమ్మలు అనమాట. టచ్ చేయొద్దు నాన్న, టచ్ చేయొద్దు, పెట్టేసాయి.
Mummy video, mummy video.
మన ఆంజనేయ స్వామి, రాముడు, సీత, లక్ష్మణుడు గద కూడా ఉంది.
Mummy mummy
ఇది ఇక్కడ మా లాస్ట్ మను అయితే డమరకం వాయిస్తున్నాడు. ఇంక చాలు, ఇంక చాలు, పెట్టేయి, ఇంక పెట్టేయి, ఇంక పెట్టేయి. నిషి ఒకసారి బైక్ చూపించు, అది చూపెట్టు. స్కూటర్ క్యూట్ క్యూట్ ఉన్నాయి కదా.
petrol petrol పోతుంది.
ఇక్కడైతే చెప్పులు కూడా మంచి మంచిగా ఉన్నాయి.
బయటకు వచ్చామండి.
ఇక్కడ చూడండి ఒకసారి మెటల్తో చేస్తున్నారనమాట. బొమ్మలన్నీ మెటల్తో ఉన్నాయి.
Iron iron.
ఇక్కడ మొత్తం కలంకారీ అండి. ఒకసారి చూసారంటే శారీస్, బిట్స్ మొత్తం కలంకారీ అన్నమాట. ఇప్పుడైతే ఇప్పటికీ ఎప్పటికీ ట్రెండింగ్ అన్నమాట కలంకారీ అంటే. ఇక్కడ చూసారంటే హోమ్ డెకరేషన్స్ చూడండి ఎంత బాగున్నాయో అసలు. కొండపల్లి కొయ్య బొమ్మలాగా అన్నీ ఇవైతే మెటల్తో ఉన్నాయి. మెటల్తో చాలా బాగా అయితే డిజైన్ చేస్తున్నారనమాట. ఇంట్లో పెట్టుకుంటే వేరే లెవెల్. ఆ మన రాధమ్మ కన్నయ్య చూడండి ఎట్లా ఉయ్యాలుగుతున్నారు, ఎంత క్యూట్ క్యూట్ ఉన్నారు, సూపర్ అసలు.
ఆ లైట్స్ మా లైట్స్.
చూపించా, మీరైతే విసుక్కోకుండా స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీకు మంచి మంచివన్నీ చూపిస్తాను నేను. ఇక్కడ చూసారంటే కింద సోఫాకి సోఫాల దగ్గర హాల్లో మధ్యలో వేస్తారు కదా, చాలా బాగున్నాయి కార్పెట్లు.
तिपाई कने सोफा कने तो।
ఫైవ్ కలర్స్ వస్తాయంట. ఇవన్నీ మంచిగా క్లాత్ కూడా చూడండి ఎంత క్యూట్ ఉందో. ఇక్కడ చూసారంటే వాల్ క్లాక్స్, మనకి మన యూట్యూబ్కి హాయ్ చెప్పిన అక్క కూడా వచ్చారనమాట ఈ షాప్లోకి.
Don't touch. Three fifty.
So ఇవన్నీ చూడండి ఎంత క్యూట్ ఉన్నాయో. అక్కడ వచ్చేసి చెక్కలతో చేసిన వుడ్తో చేసిన పీటలు, ఇవి వచ్చేసి వుడ్తో చేసిన ఫ్లవర్ వాజులు. వావ్, ఇవన్నీ వుడ్తో చేసినవి అనమాట పీటలు, దేవుడి దగ్గర పెట్టుకోవడానికి, మన వరలక్ష్మి వ్రతంకి అన్ని చాలా యూజ్ అవుతాయి. ఇక్కడ చూసారంటే చిన్న ఉయ్యాల, మన రాధమ్మ కన్నయ్యని అట్లా పెట్టుకుని కూడా ఇంట్లో ఊపుకోవచ్చు. భలే ఉన్నాయి.
ఏయ్, కింద పడ్డాయి అనుకో.
లాస్వి లాస్వి మా లాస్వితో నాకు ఇదే భయం అండి, ప్రతిదీ టచ్ చేస్తాడు, ఎక్కడ ఏమవుతుందో అని.
ఏయ్ ఏయ్, కింద పడతాయి.
ఇదైతే ఒకసారి చూడండి, మన ఓల్డ్ మూవీస్లో అయితే మ్యూజిక్ వచ్చేది కదా, మ్యూజిక్కి అయితే ఇదైతే యూజ్ చేసేవాళ్ళు అనమాట. సో భలే క్యూట్ అనిపించింది. సో ఇలాంటి మంచి మంచివన్నీ చూపిస్తాను, మీరైతే స్కిప్ చేయకుండా చూడాలి మరి. ఇక్కడ చూసారంటే అన్నీ వుడ్తో చేసినవి, చపాతీ కర్రలు ఇవన్నీ కామనే కదా. సో ఇక్కడ మిర్రర్స్ అయితే చాలా బాగున్నాయి, కానీ ఇక్కడ నుంచి అక్కడికి తీసుకురావాలంటే నేను ఆంధ్రాకి అవి మధ్యలోనే ముక్కలైపోతాయి. ఇక్కడ వచ్చేసి పెట్టెలు, చెక్క ట్రంక్ పెట్టెలు అంటారు కదా, అట్లా చెక్క పెట్టెలు అనమాట. ఇవైతే ఇక్కడైతే ఒక మ్యూజియం లాగా ఉందండి. ఇదైతే లక్ష్మణ స్వామి అంట. ఏమైతే శూర్పణఖ, ఆయనైతే శూర్పణఖ ముక్క అయితే కోసేశారు కదా. ఇంకొకటి ఏంటంటే ఇవి వచ్చేసి లెదర్ అంటండి. లెదర్ అంటే జంతువుల చర్మం కదా, సో జంతువుల చర్మంతో ఇలా చేశారనమాట. సో ఇక్కడైతే నరాంతకుడు, హనుమంతుడు, నరాంతక యుద్ధం జరుగుతుందన్నమాట ఇక్కడైతే. ఇవి చూసారంటే లెదర్ అంటండి ఇది. సో ఇక్కడెవరు? రాక్షసుడు. రామ లక్ష్మణ సీతాన్వేషణ కిష్ట కిష్కింధకాండ అండి, కిష్కింధకాండ అనమాట ఇది. ఓ బాగుంది కదా, వెరీ నైస్. ఇంద్రజిత్తు, ఇంద్రజిత్ ఎవరు? ఈయన కొడుకు కదా, రావణాసురుడు కొడుకు అనమాట. ఏమైతే మకర ధ్వజ, మకర ధ్వజ అంట ఆయన. ఈయనైతే ఆంజనేయ స్వామి.
ఇక్కడ కూడా హనుమంతుడు, అక్షయ వీరుడు అంటండి. అక్షయ వీరుడు అంటే ఎవరు? ఇదైతే లెదరు చూడండి ఒకసారి, ఆ తోళ్ళు అవన్నీ ఎలా ఉన్నాయో. వాటి మీద అయితే కవర్ నువ్వే ఇచ్చావా?
లోపలంతా పీకేయకుండా కవర్ వేయించాను నేనే.
ఓకే. రావణాసురుడు. ఇక్కడ వచ్చేసి గరుత్మంతుడు. బాగుంది, వెరీ నైస్. ఇప్పుడైతే ఇంకా ఇవే సరిపోతాయి వీడియో మొత్తం. ఇంకా ముందు ముందుకైతే వెళ్దాం. ఇదైతే మను చెప్తున్నాడు, నాలాంటి వాళ్ళు వస్తే మొత్తం టచ్ చేసి లెదర్ని కూడా కట్ చేసుకొని వెళ్ళిపోతారంట. అంటే గుడిని, గుడిలో లింగాన్ని కూడా మింగే రకాలన్నమాట. సో అందుకని మను అయితే కవర్ వేయించాడంట. ఈ క్రెడిట్ అంతా మనుకే అంటండి. సో ఇప్పుడైతే మనం బయటకు వెళ్దాం. మీరు చిన్నప్పుడు పిచ్చుక చూసారో లేదో, ఇక్కడ చూసారంటే ఒకసారి ఇట్లా చూడండి. మన ప్రపంచంలోనే ఫస్ట్ ఇంజనీర్ అనమాట. ఏ ఎక్కడ చదువుకోకుండా నేర్చుకున్న పిచ్చుకలు అనమాట. అంటే ఫస్ట్ ఇంజనీర్ అంటే మనకైతే పిచ్చుకలే అనమాట. అంత చక్కగా గూడైతే కడతాయి. ఈ గూళ్ళు అయితే పిచ్చుక గూళ్ళు.
పిచ్చక గూడు టెంకాయలాగా ఉంది.
ఇక్కడైతే ఇవైతే ఆర్ట్లు అయితే చూడండి ఒక్కసారి ఎంత క్యూట్ ఉన్నాయి. క్లాత్ ఒకసారి పట్టుకొని చూద్దాం ఇది ఏదనేసి. ఇది కూడా లెదర్ టైపే ఉందన్నమాట. ఇక్కడ చూసారంటే చెప్పుల్స్ అన్నీ, చెప్పులైతే ఇవి ఉంటాయి కదా, బాందిని క్లాత్ ఉంటాయి కదా, బాందిని క్లాత్ డిజైన్ అనమాట. హ్యాండ్లూమ్ ఇది కూడా. ఇక్కడైతే లంబాడి బొమ్మ సాంగ్ అయితే ఈ మధ్య ట్రెండింగ్ అయింది కదా, సో లంబాడి డ్రెస్సులు అనమాట ఇవి. ఇక్కడ చూసారంటే హుండీలు చూడండి. చిన్నప్పుడు మనం డబ్బులు అయితే వాటిలో దాచుకునే వాళ్ళం కదా, ఇప్పుడైతే ఫోన్ పౌచ్లో పెట్టుకుంటున్నాము. కానీ చిన్నప్పుడైతే హుండీలో దాచిపెట్టుకునే వాళ్ళం అనమాట. లాసిను కొంచెం ఇట్లా రా నాన్న, అట్లా పోతే నాకు టెన్షను.
దాంట్లో కానీ నీళ్లు పోసి ఊదేమనుకో.
ఇక్కడ చూసారంటే చిన్న బుట్ట ఉంటుంది కదా, బుట్ట చేతిలో ఇట్లా పట్టుకెళ్తాం కదా, అది కూడా పింగాణి అనమాట. మన పింగాణి డోరేమాన్. ఇక్కడైతే బ్లూ కప్స్ చూడండి ఎంత క్యూట్ ఉన్నాయో. ఇవి కూడా చూడండి, ట్రే వచ్చేసి మట్టి కప్పలు చూడండి ఎంత బాగున్నాయో డిజైన్ తోటి.
క్యూట్గా.
అట్లా నువ్వు అట్లా వెళ్ళు, నువ్వు అట్లా వెళ్ళు. ఇక్కడైతే స్టోన్స్ అనమాట. ఇవైతే ఫిష్ అక్వేరియంలో అట్లయితే పెట్టుకుంటాం కదా, ఇప్పుడు టారో రీడింగ్ వాళ్ళు కూడా పెట్టుకుంటారు వాళ్ళ దగ్గర. సో బాగున్నాయి, నైస్. ఇవైతే గంటలు, ఇంట్లో గంటలు పెట్టుకుంటాం కదా అవి. మా అక్క అయితే ఇక్కడైతే షాపింగ్ చేస్తుంది. అంటే వాళ్ళు కొంచెం రిచ్ కదా, సో మనమైతే మనకంత బడ్జెట్ ఉండదన్నమాట ఇక్కడ శిల్పారామంలో షాపింగ్ చేసేంత.
కిట్టి బ్యాంక్.
ఇక్కడైతే మట్టి పాత్రలు కాలకుండా ఇట్లా పట్టుకొని దించడానికి చూడండి భలే ఉన్నాయి అసలు.
Piggy bank.
Bottles చూడండి బాగున్నాయి కదా.
బుద్ధుడు బుద్ధుడు
అమ్మవారి ఫేస్ కూడా మట్టిదే, మట్టితో చేసిందే పెట్టున్నారు.
చూడు.
బాగున్నాయి, నైస్. ఇది అయితే ధూపం వేస్తాం కదా, వేస్తారు కదా ఇంట్లో ధూపం వేసేదానికి అనమాట. సో ఇక్కడైతే మన చిన్ని కన్నయ్య ఉన్నారు, కానీ కన్నయ్య చేతిలో ఫ్లూట్ లేదు, అందుకే నేనైతే చాలా బాధపడుతున్నాను.
కన్నయ్య అదిగో అక్కడ ఉంది ఫ్లూట్, అక్కడ ఉంది ఫ్లూట్.
ఎక్కడో లేదనమాట. సో నాకైతే చాలా బాధ వేసేసింది. ఇవైతే చేపల కర్రీ అవి చేసుకోవడానికి. ఇవైతే ఆర్గానిక్ అనమాట మొత్తము. అంటే ఇది ఉంది కదా, మనం నాకు గుర్తు రావట్లే, వాష్ అంటే శానిటైజరు, ఇంకా వా ఇది హ్యాండ్ హ్యాండ్ వాష్లు అవన్నీ కూడా ఆర్గానిక్ అనమాట.
శానిటైజర్, hand wash,
అన్నీ ఆర్గానిక్ వేలో బాగున్నాయి కదా.
దొంగలు ఇచ్చేసింది దొంగ.
సో అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ స్టైల్స్లో చాలా క్యూట్ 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 క్యూటెస్ట్గా ఉన్నాయి
ఒకసారి ఒకసారి ఆత్మ ఒకసారి ఆత్మ మిస్ ప్రయత్నించింది.
చూడండి.
ఎక్కడ బొమ్మల బొమ్మల ఒకటి తెచ్చేసాడు,
తులసి కోట చూడండి, తులసి కోట కూడా పింగాణి ఆర్గానిక్ అనమాట.
రెండు తెచ్చేసాడు.
ఇక్కడ బ్యాక్ సైడ్ చూసారంటే వాటర్ ఉంది కదా, అక్కడైతే బాతుల్లా ఉన్నాయి కదా. ఇక్కడైతే బోటింగ్ కూడా వెళ్ళొచ్చంట శిల్పారామంలోనే. కానీ ఇక్కడ బ్యాక్ సైడ్ మొత్తం చెట్లు గ్రీనిష్గా చాలా చాలా బాగుంది. కానీ నైట్ టైం అయితే లైటింగ్ మొత్తం ఇంకా మంచిగా బాగుంటుందంట. మనం అప్పటి వరకు ఆగలేం కదా, అంటే మన టైం కూడా సరిపోదులేండి, ఇంకా ఉండే టూ డేస్లో అన్నీ తిరిగేయాలంటే. సో ఇంకొక మాట చెప్తాను, నాకు అసలు జర్నీ ఇష్టం ఉండదు, ఇంత తిరగడం కూడా ఇష్టం ఉండదు. కానీ మన యూట్యూబ్ వ్యూవర్స్కి, మన యూట్యూబ్ ఫ్యామిలీకి చూపించాలన్న ఉద్దేశంతోనే నేనైతే వచ్చాను. ఇక్కడ చూసారంటే బాతులు చూడండి ఒకసారి
నువ్వు చెప్తే పంపిస్తాను. అరే బాతులు బాతులు
కనిపిస్తున్నాయి కదా. యా చూడండి అసలు ఎంత ఒక్కడైతే వస్తున్నాయి చూడండి, ఎంత క్యూట్ క్యూట్ ఉన్నాయో, బాగున్నాయి కదా. అమ్మ ఇంకా మనమైతే శిల్పకళల దగ్గరికి వెళ్దాం. ఈ లోపల కానీ ఏదైనా ఉన్నా కూడా క్యాప్చర్ చేస్తాను. లాస్ట్ వీ వచ్చేయి, వద్దు కార్తిక ఇటు వచ్చేయమ్మా.
మమ్మీ డాడీ ఓకే అన్నాడు మా బోటు.
ఎందుకు ఇప్పుడైతే శిల్పారామంలో షాపింగ్ అయితే చూసారు కదా అండి. ఇప్పుడైతే ఈ వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను, ఎందుకంటే మరీ లాంగ్ అయిపోతే మీకు కూడా బోర్ కొడుతుంది అని చెప్పేసి మీకోసమే. సో నెక్స్ట్ వీడియో అయితే స్కిప్ చేయకుండా, అంటే నెక్స్ట్ వీడియో అయితే కన్ఫర్మ్గా చూడండి. ఏంటంటే మనమైతే శిల్పకళల దగ్గరికి అయితే వచ్చేసాము. మీకు పిన్ టు పిన్ ప్రతి ఒక్కటి అయితే నేనైతే చూపిస్తాను, మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, thank you for watching my video.